బుచ్చి సీతయ్యమ్మ వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే సత్యప్రభ. కాకినాడ జిల్లా కత్తిపూడిలో గల శ్రీ రాజా ఉస్తవాయి బుచ్చి సీతయ్యమ్మ రాణి సత్రంలో బుచ్చి సీతయ్యమ్మ 190వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సత్రం ఆవరణలో గల దాత విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సత్రం చైర్మన్ చంద్రమౌళి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి పత్తిపాడు శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సత్రం ఆవరణలో గల దాత విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సత్రం చైర్మన్ చంద్రమౌళి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, బాటసారులు పేదవారి ఆకలి తీర్చాలని సంకల్పంతో దాత సత్రాన్ని నెలకొల్పారని, ఆమె ఆశయాలకు అనుగుణంగా నూతన పాలకవర్గ సభ్యులు కృషి చేయాలని పేర్కొన్నారు. ప్రతి నెల శంఖవరం, రౌతులపూడి ఆరోగ్య కేంద్రాల్లో వైద్య పరీక్షల నిమిత్తం వచ్చే గర్భిణీలకు సత్రం ద్వారా భోజన సదుపాయం కల్పించాలని ఆలోచనను సత్రం చైర్మన్ దృష్టికి తీసుకురాగా పాలకవర్గ సభ్యులు ఆమోదించారని ఎంతో గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. ఇంత మహోన్నతమైన మహారాణి బుచ్చి సీతయ్యమ్మ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను అని, రాజా బహదూర్ కుటుంబ సభ్యుల మన ప్రాంత ప్రజల కోసం చేసిన సేవలు చిరస్మరణీయమని, వారి సేవా త్యాగాలు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తాయన్నారు. రాష్ట్ర road development corporation director Venna Siva, నూతనంగా ఎన్నికైన సత్రం చైర్మన్ చంద్రమౌళి, వైస్ చైర్మన్ గజ్జి వరలక్ష్మి, సత్తిరాజులను ఎమ్మెల్యే చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. సత్రం కార్యనిర్వహణాధికారి ఎర్ర వెంకటేశ్వరరావు వార్షిక ఆదాయ వ్యయాలను తెలియజేశారు. పేదలకు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదానం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్, పర్వత సురేష్, బద్ది రామారావు, కీర్తి సుభాష్, గాబు కృష్ణమూర్తి, ఈగల దేవుళ్ళు, సాధనాలు లక్ష్మీబాబు, కేలంగి జనార్దన్, పిర్ల అప్పారావు, పోలం చిన్నవీర్ల సూరిబాబు, బొమ్మిడి సత్తిబాబు, ఆత్మ committee vice chairman Karadam Subrahmanyam, Janasena party మండల అధ్యక్షులు గాబు సుభాష్, పాలక మండలి సభ్యులు, కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవ్వడం జరిగిందని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు దాన్ని రౌతులపూడిలో రైతులకి సగమైతే ఈరోజు ఉన్న ఈ 286 ఎకరాలకు సంబంధించిన వాటిని అమలు చేయడం అన్నది ఇన్ని సంవత్సరాలుగా నిజంగా గొప్ప విషయం. రాబోయే కాలంలో కూడా ఈ పాలకవర్గ సభ్యులకు, ఈ సిబ్బందికి అందరికీ కూడా దీన్ని ఆశయాన్ని సక్రమంగా ముందుకు వెళ్ళేలా, నలుగురికి ఉపయోగపడేలా, దీనికి సంబంధించిన అన్నిటిని కూడా నలుగురికి ఉపయోగపడేలా ముందుకు తీసుకెళ్లాలని, దానికి నా వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా ఇక్కడ తెలియజేసుకుంటూ, మరొక విషయం, ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకునే స్మరణలో ఈ సభలో అన్నదానం, వస్త్రదానం ఇవ్వడంతో పాటు నేను ఎన్నికైన తర్వాత, శాసనసభ్యురాలికి ఎన్నికైన తర్వాత ఒక చిన్న ఆలోచన, వచ్చింది. దాన్ని మన చైర్మన్ గారు మేము కూడా ఆలోచించి ఏదైతే శంఖవరం మండలంలో ఉన్న పిహెచ్సి, రౌతులపూడిలో ఉన్న సిహెచ్సికి సంబంధించిన ప్రతి నెల 9వ తారీఖున వచ్చే గర్భిణీలకు, వారితో పాటు వచ్చే సహాయకులకు వారి ఆ పరీక్షల నిమిత్తం ఒక రోజంతా అక్కడ కూర్చున్నప్పుడు వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల 9వ తారీఖున దీనికి ఇక్కడ సత్రం నుంచి వారికి ఉచితంగా భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఒక చిన్న ఆలోచనని మేము ఆలోచన ముందు పెట్టినప్పుడు పాలకవర్గ సభ్యులు కూడా దాన్ని సమర్థించి తీర్మానం.